రక్తం పంచుకొని ఒకటే ఇంటిలో జన్మను ఎత్తి కూడా పెరిగిన అన్నదమ్ములైన అక్క చెల్లెళ్ళైన వేడుక ఏదైనా జరిగితే తప్ప కలుసుకోవడం జరగదాయే, మనసారా మాట్లాడుకోరాయే. భోజనాలకు గంట ముందు వచ్చి పని ఏదో ఉందన్న సాకుతోటి మొక్కుబడిగా భోజనం అయిన వెంటనే ఉంటామంటూ వెళ్ళిపోవుడాయే. కన తల్లిదండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనాయే, కన తల్లిదండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనాయే. ఆనాటి ప్రేమలు ఏమాయరో, బంధాలు బంధుత్వమెటుబాయరా, డబ్బు బంధాలే మిగిలేనురో, మనుషులే దూరమయ్యేనురా.